గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టిన 9 మంది ముఠాను అనంతపురం జిల్లా యాడికి పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తవ్వకాలకు ఉపయోగించిన గడ్డపార, పికాసి, పార, 4 మోటార్ సైకిళ్లను మరియు 8 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ కేకేఎన్ అన్బురాజన్ IPS ఆదేశాల మేరకు తాడిపత్రి డీఎస్పీ మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. యాడికి మండలం బోయరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కొట్టం హరి, కొట్టం పవన్ కుమార్, చింతకాయల నాగేష్, శ్రీరాములు, నాగేష్, రామచంద్ర, పెద్దయ్య, కొట్టం సురేంద్ర, పడమల ఓబులేసు వీరంతా సమీప బంధువులు. మూఢనమ్మకాలను అనుసరించి ఈ 9 మంది నిందితుల్లో ఒకరైన చింతకాయల నగేష్ మాటలు నమ్మారు. యాడికి మండలం గుడిపాడు గ్రామ కొండల్లోని కంబగిరి స్వామి గుడి సమీపంలో గుప్తనిధులు ఉన్నాయని భావించి పనిముట్ల ద్వారా గుడి సమీపంలో తవ్వకాలు చేపట్టారు. విషయం తెలుసుకున్న యాడికి మండల CI Nagarjun Reddy, Tadipatri DSP CM Gangaiah పర్యవేక్షణలో పోలీసు బృందంతో వెళ్లి నిన్న రాత్రి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గుప్తనిధుల ముఠాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీసులను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ ఆపరేషన్లో police సిబ్బంది head constable Eshwar Reddy, PCS Pavan Kumar Reddy, Suryanarayana, Chand Basha, Mahesh, Shivashankar పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నిన్నటి దినమున సాయంత్రం సుమారు 7:30 సమయంలో మన యాడికి మండలము గుడిపాడు గ్రామ కొండల్లో కమ్మగిరి స్వామి గుడి దగ్గర రెండు గుళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి. అక్కడ కొంతమంది వ్యక్తులు గుప్త నిధులు ఉన్నాయి అని చెప్పేసి పారా పికాసులు వీటితో తవ్వడం ప్రారంభించారు. ఈ విషయం తెలిసి మన అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ కేకేఎన్ అన్బురాజన్ IPS గారి ఆదేశాల మేరకు నా పర్యవేక్షణలో సిఐ నాగార్జున రెడ్డి, యాడికి పిఎస్ వారి సిబ్బంది అందరూ కలిసి నిన్న 7:30కి అక్కడికి వెళ్ళి వారిని పట్టుకొని వారి సమక్షంలో ఉన్నటువంటి ఒక 8 సెల్ ఫోన్స్, పారా, పికాసి అంటే వారు వాడినటువంటి పనిముట్లను వీటన్నిటిని కూడా సీజ్ చేసి వారిని తీసుకురావడం జరిగింది. వారిని విచారిస్తే వారిలో చింతకాయల నగేషు అనే వ్యక్తికి దేవుడు మూఢనమ్మకం, సెంటిమెంట్, దేవుడు ఒలిలోకి వస్తాడని అతను చెప్పిన దాన్ని బట్టి అక్కడ గుప్త నిధులు ఉన్నాయని చెప్తే ఆ బోయారెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఈ చింతకాయల నగేషు, రామచంద్ర, కొట్టం హరి వీరందరూ, వీరితో పాటు ఇంకా ఒక 5 మంది, టోటల్ ఒక 9 మంది కలిసి అక్కడికి వెళ్ళి అక్కడ గుప్త నిధుల కోసం వాళ్ళు తోవడం ప్రారంభించారు. అది తెలుసుకొని మన సిఐ గారి ఆధ్వర్యంలో వారందరినీ అరెస్ట్ చేసి ఒక 4 బైకులు ప్లస్ 8 సెల్ ఫోన్స్, తర్వాత పనిముట్లను సీజ్ చేసి వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you అండి.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
9.
9.